కాలా అజార్ భారత్ నుండి పరారా. కాలా అజార్ 2 దశాబ్దాలకు పైగా ప్రజారోగ్యంపై ప్రభావం చూపిన ఈ ప్రాణాంతక వ్యాధిని భారత్ విజయవంతంగా నిర్మూలించింది. మలేరియా కంటే ప్రాణాంతకమైనదిగా భావించే ఈ వ్యాధి నిర్మూలనలో భారత పటిష్ట వ్యూహాన్ని అమలు చేసింది. 10,000 జనాభాకు ఒకటి కంటే తక్కువ కేసుల లక్ష్యాన్ని 2023 నాటికి చేరుకుంది. గతేడాది ఈ వ్యాధిగ్రస్తుల సంఖ్య మరింతగా తగ్గిపోయింది. దీంతో త్వరలోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ భారత్లో కాల్ అజార్ రహిత దేశంగా ప్రకటించనుంది. వెక్టర్ బార్న్ డిసీజెస్లో మలేరియా తర్వాత రెండో ప్రాణాంతకమైన వ్యాధి కాల్ అజార్ అని వైద్య రంగ నిపుణులు చెబుతూ ఉన్నారు. 1824 నుండి 25లో అప్పటి భారత భూభాగంలో ఉన్న జెస్సోర్లో, అంటే ప్రస్తుతం బంగ్లాదేశ్, ఈ వ్యాధి ప్రబలింది. మూడేళ్లలోనే 7.50 లక్షల మందిని బలి తీసుకునింది. 1970లలో ప్రపంచవ్యాప్తంగా నమోదైన కేసుల్లో మన దేశంలోనే 11.5% ఉన్నాయి. 1990, 1991లో ఈ వ్యాధి నియంత్రణకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ప్రారంభ దశలోనే రోగ నిర్ధారణ, వైద్యం అందించడం, సమర్థవంతమైన సర్వైలెన్స్ వంటి వ్యూహాలను పక్కాగా అమలు చేసింది. దీంతో క్రమంగా వ్యాధి తీవ్రత తగ్గింది. 1992లో దేశంలో 77,102 కేసులు, 1419 మరణాలు సంభవించగా, 1995లో కేసులు 22,625కు, మరణాలు 277కు తగ్గాయి. 2010 నాటికి ఈ వ్యాధిని నిర్మూలించాలని లక్ష్యంగా నిర్దేశించగా, దీనిని కేంద్ర ఆరోగ్య శాఖ 2023 వరకు పొడిగించింది. 2023లో 10,000 జనాభాకు ఒకటి కంటే తక్కువ కేసులు లక్ష్యాన్ని సాధించింది. 2023లో దేశవ్యాప్తంగా కేవలం 524 కేసులు, 4 మరణాలు నమోదయ్యాయి. పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లోని 54 జిల్లాల్లో ఈ కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. గతేడాది 438 కేసులు, 2 మరణాలకు వ్యాధి తీవ్రత తగ్గినట్లు వెల్లడైంది. దీంతో వ్యాధిని పూర్తిగా నిర్మూలించిన దేశంగా భారత్ను ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. కాలా అజార్ వ్యాధి లిష్మానియా డినోవాని అనే పరాన్నజీవి సోకిన సాండ్ దోమలు కుట్టడం ద్వారా సోకుతుంది. కాలా అంటే నలుపు అనే హిందీ పదం, అజార్ అంటే వ్యాధి అని పర్షియన్ పదం కలిపి ఈ వ్యాధికి ఈ పేరు పెట్టారు. వ్యాధి సోకిన వారిలో క్రమం తప్పకుండా జ్వరం వస్తుంది. బరువు గణనీయంగా తగ్గుతారు. ప్లీహం, కాలేయం వాపు, తీవ్రమైన రక్తహీనత వంటి సమస్యలు తలెత్తుతాయి. సకాలంలో చికిత్స చేయకపోతే 2 సంవత్సరాల లోపే చనిపోతారు. 95% కంటే ఎక్కువ కేసుల్లో చికిత్స లేకుండానే బాధితులు ప్రాణాలు వదిలేస్తూ ఉంటారు.